అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలో స్త్రీశక్తి పథకం క్రింద ఉచిత బస్సు ప్రయాణంని టూరిజం డైరెక్టర్ కిల్లు రమేష్ నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా రమేష్ నాయుడు మాట్లాడుతూ మండల టీడీపీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలిపారు. ఉచిత మూడు గ్యాస్ సిలిండర్లు అలాగే అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల డబ్బులు జమ చేయడం జరుగుతుందన్నారు. అలాగే పెన్షన్ నాలుగు వేల రూపాయలతో పాటు మూడు నెలల బకాయితో కలిపి డెబ్బై వేల రూపాయలు ఇవ్వడం జరిగిందని పేర్కొన్నారు. అలాగే తల్లికి వందనం డబ్బులు జమ చేయడం జరిగిందని వివరించారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా వారందరికీ కూడా డబ్బులు జమ చేయడం జరిగిందని రమేష్ నాయుడు అన్నారు. సూపర్ సిక్స్ లో భాగంగా రాష్ట్రం మొత్తానికి స్త్రీశక్తి పథకం ద్వారా స్త్రీలందరికీ కూటమి ప్రభుత్వం ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించిందన్నారు. ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాలు ఉన్నాయో ఉద్యోగ భద్రత కల్పించే బాధ్యత సిద్ధంగా ఉందన్నారు. కాబట్టి స్థానిక పంచాయతీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో సర్పంచ్లను, ఎంపీటీసీలను కూడా గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు. మన కూటమి ప్రభుత్వం ఎవరిని బరిలో నిలబెట్టినా ఆ అభ్యర్థిని గెలిపించి చంద్రబాబుకి బహుమతిగా ఇద్దాం అని రమేష్ నాయుడు అన్నారు.
గౌరవనీయులు మన టూరిజం డైరెక్టర్ గారు, రాష్ట్ర కార్యదర్శి గారు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. అమ్మా ఎక్కేకండి అమ్మా.
మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈరోజు మనకి ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చారో సూపర్ సిక్స్ పథకాల్లోని మొదటగా మొదటగా మనకి మూడు గ్యాస్ సిలిండర్లని, అలాగే రై అన్నదాత సుఖీభవ, అలాగే ఏదైతే మనకి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఉందో అది మూడు నెలలు బకాయితో కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వటం జరిగింది. అలాగే తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, అంటే ముగ్గురు ఇంటికున్నా సరే నలుగురు ఇంటికున్నా సరే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు చొప్పున తల్లికి వందనం పథకానికి శ్రీకారం చుట్టారు. అలాగే దాంట్లో భాగంగా ఈరోజు సూపర్ సిక్స్ లో భాగంగా మన ఆడతల్లులందరికీ రాష్ట్రం మొత్తానికి కూడా ఉచితంగా బస్సు ప్రయాణం చేసే విధంగా మన కూటమి ప్రభుత్వం ఆలోచించి సంక్షేమ పథకాలన్నీ కూడాను త్వరలోనే ఇప్పుడు మనకి ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాలు ఉన్నాయో అందులో ఉద్యోగ ఉద్యోగ భద్రత కూడా కల్పించడానికి మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వాళ్ళందరూ ఆ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనం రేపొద్దునే అంటే సంవత్సరంలోనే ఇన్ని సూపర్ సిక్స్ పదవిలో భాగంగాన అన్ని సాధించగలిగాం. మనకి ఇంకా నాలుగు సంవత్సరాల్లో ఎన్ని సాధించగలము? ఖచ్చితంగా మనం రేపు రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్స్ లోని ఒక జెడ్పీటీసీ గానా, ఎంపీటీసీ గానా, ఒక సర్పంచ్ గానా మన కూటమి ప్రభుత్వం ఏదైతే క్యాండిడేట్లు పెడతారో వాళ్ళు మనం గెలిపించుకున్నట్టయితే ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలు మనకి అందుతాయి. కాబట్టి ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్ లో ఖచ్చితంగా మనం టీడీపీ కూటమి ప్రభుత్వం ఎవరికైతే బలపరిచారో అభ్యర్థికి ఖచ్చితంగా వాళ్ళకి మనం ఓటేసి గెలిపించినట్లయితే ఈ నాలుగు సంవత్సరాలే కాదు, ఇంకో పదిహేను ఇరవై సంవత్సరాలు కూడా ఇదే కూటమి కొనసాగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైతే ఇల్లులు లేవో, ఎవరికైతే ఇంకా సంక్షేమ పథకాలు ఇంకా ముందు ముందుగాన డెవలప్ చేయాలన్నది ప్రభుత్వ ఆలోచన ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనం మన ప్రభుత్వానికి మద్దతు ఇస్తా మనకి ఏదైతే ఏజెన్సీలోని ఒక వైసీపీ ప్రభుత్వం మోసం చేసి రెండు సార్లు ఎమ్మెల్యే గెలిపించుకోవడం జరిగింది. కానీ నెక్స్ట్ ఆ విధంగా లేకుండా స్థానిక సంస్థల్లో బలంగా మనం పాతుకోగలిగితే ఖచ్చితంగా నెక్స్ట్ మనం శాసనసభ్య శాసనసభ్య ఎలక్షన్ లో కూడా ఖచ్చితంగా మన టీడీపీ కార్డు గెలుస్తుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మండల